వృషభ రాశి వారికి, ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు జన్మరాశి యందు గురుడు రజితమూర్తిగాను, శనైశ్చరుడు సంవత్సరాంతం రాజ్యస్థానమందు తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరారంభం నుండి సంవత్సరాంతం వరకు ఏకాదశ పంచమస్థానములందు సువర్ణమూర్తులుగాను సంచరింతురు. కావున రాహు లాభస్థానముగా ఉండుటచే అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారు. చాలా భవ్యంగా ఉంది అని అర్థం. అలాగే ఆర్థిక లాభాలు, ఆకస్మికమైనటువంటి ధనలాభాలు, అనుకున్నది సాధించే వరకు వదిలినటువంటి ఒక పట్టైనటువంటి స్వభావ లక్షణం కలిగి ఉన్నారు. వీరికి ఆత్మస్థైర్యం బాగా పెక్కుగా ఉంటుంది. మంచి ఉన్నతిని పొందేటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి.